అందరికీ నమస్కారం. I'm Doctor Ratna Karthik Reddy, consultant orthopedic surgeon at Medicover Warangal. మన సివియర్ పాలిట్రామా పేషెంట్, అంటే యాక్సిడెంట్ వల్ల మల్టిపుల్ సిస్టమ్ ఇంజురీ అయిన పేషెంట్ ఏ విధంగా కోలుకోవడం జరిగింది అనే విషయం మనం మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. So 53 years old female patient, పేరు కపాటి స్వరూప. వీళ్ళు నర్సంపేట వాస్తవ్యులు. కార్ యొక్క టైర్ బ్లాస్ట్ అయిపోయి వీళ్ళ వైపు టర్న్ అయిపోయి వీళ్ళని హిట్ చేయడం జరిగింది. ఇదంటే high energy injury. So massive high energy ఇంజరీలో ఇద్దరికి, వైఫ్ అండ్ హస్బెండ్కి సివియర్ మల్టీ సిస్టమ్ ఇంజరీస్, తీవ్రమైన ఇంజరీస్ అయినాయి. సో ఎంబడే వాళ్ళని అంబులెన్స్లో ఎంజిఎం తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ హస్బెండ్కి సివియర్ ఇంజరీస్ అవ్వడం వల్ల మ్యాసివ్ హైపోవలేమియా, అంటే తీవ్రమైన బ్లడ్ లాస్ వల్ల వాళ్ళకి అక్కడ క్యాన్లా పెట్టడం కోసం కూడా ఒక వెయిన్ అనేది దొరకక ఆ పేషెంట్ అక్కడే ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. సో ఈ స్వరూప పేషెంట్ని మనకు 30th April రోజు సాయంత్రం 7 o'clock ఆ ప్రాంతంలో మన మెడికవర్ హాస్పిటల్ క్యాజువాలిటీకి తీసుకురావడం జరిగింది. సో పేషెంట్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు తీవ్రమైన బ్లడ్ లాస్, హైపోవెలేమియా, పేషెంట్ యొక్క బీపీ కేవలం 50/30, అంటే ఇంకొంచెం తగ్గితే పేషెంట్ ప్రాణాపాయమయ్యే స్థితిలో, పేషెంట్ సివియర్ డిస్నియా, అంటే శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో, హెడ్ ఇంజరీ ఇవన్నీ అయ్యి సో డిస్ట్రెస్లో పేషెంట్ రావడం జరిగింది. ఇట్లాంటి పేషెంట్స్, తీవ్రమైన పాలిట్రామా పేషెంట్స్ ఎంత ఫాస్ట్గా మనం ఒక మేజర్ హాస్పిటల్కి వెళ్తాం అనే దాని మీద మనకు లైఫ్ సేవింగ్ మెజర్స్ అనేవి డిపెండ్ అయి ఉంటుంది. Golden hour after the trauma అంటాం. అంటే ఒక మ్యాసివ్ ఇంజరీ, పెద్ద దెబ్బ తాకిన తర్వాత ఫాస్ట్గా మనం పేషెంట్కి ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్ ఇట్లాంటివి మనం ఎంత త్వరగా ప్రొవైడ్ చేస్తే పేషెంట్కి లైఫ్ అంత కాపాడే అవకాశం ఉంటుంది. సో 4 o'clock injury అయిపోయింది. సో వాళ్ళు ఇక మనకి గోల్డెన్ అవర్ 1 అవర్ అయినప్పటికీ కూడా ఆ డిలే వల్ల ఒక 7 ఆ ప్రాంతంలో మన హాస్పిటల్ రావడం జరిగింది. సో ఈఆర్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో డాక్టర్ సదాకృష్ణ గారు కేసుని హ్యాండ్ ఓవర్ చేసుకొని పేషెంట్ ఆ స్టేట్లో వచ్చిన పేషెంట్కి ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పేషెంట్కి సెంట్రల్ లైన్, అంటే గుండెకి దగ్గరగా ఒక వెయిన్ పట్టుకొని దాంట్లో క్యాన్లా పెట్టి పేషెంట్కి ఫ్లూయిడ్స్ ఇచ్చేసి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసి ఇమీడియట్గా పేషెంట్ని ఐనోట్రోపిక్ సపోర్ట్తోని క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అక్కడ క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్లో పేషెంట్కి మల్టిపుల్ ఇంజరీస్ అయిన తర్వాత పేషెంట్ టోటల్గా మన హాస్పిటల్లో 22 డేస్ ఉన్నది. మెడికవర్ హాస్పిటల్లో 22 డేస్ పేషెంట్కి 15 బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్, అంటే 15 బ్లడ్ ప్యాకెట్లు ఎక్కడం జరిగింది. అంటే నార్మల్ ఒక పేషెంట్కి 15 బ్లడ్ ప్యాకెట్స్ ఎక్కినాయి అంటే ఎంత హైపోవెలేమియా, ఎంత బ్లడ్ లాస్ ఉన్నదన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ 350 ml అంటే 15 బ్లడ్స్ ఎక్కినాయి. సో ఇంత ఇంజరీ అయిన పేషెంట్కి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ట్రామా వల్ల మన బాడీలో కొన్ని కెమికల్ మీడియేటర్స్ రిలీజ్ అవుతాయి. అవి ఏం చేస్తాయంటే అవి మళ్ళీ మనల్ని అటాక్ చేస్తాయి. దానివల్ల పేషెంట్కి ఆ యాక్సిడెంట్లో పేషెంట్కి ఏమేమి ఫ్రాక్చర్స్ అని అంటే floating knee injury, right side distal femur fracture, తొడ ఎముక ముక్కలు ముక్కలు అవ్వడం జరిగింది, బేస్ పీసెస్ అవ్వడం జరిగింది. కాల్లో కూడా రెండు ఎముకలు పీసెస్ అవ్వడం జరిగింది. యాంకిల్లో కొన్ని పీసెస్ అవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ బోను ఫోరామ్లో బయటకు వచ్చి నెంబర్ ఆఫ్ పీసెస్ అవ్వడం జరిగింది. లెఫ్ట్ లెగ్కి నెంబర్ ఆఫ్ పీసెస్ అవ్వడం జరిగింది. Right side ribs fracture, left side ribs fracture, total 11 ఫ్రాక్చర్లు అయినాయి. సో ఒక్కొక్క ఫ్రాక్చర్లో అయిన బ్లడ్ లాసు, ఈ రెండు ఊపిరితిత్తులలో బ్లడ్ అవ్వడం జరిగింది. బైలాటరల్ మ్యాసివ్ హీమోథొరాక్స్ అంటారు. అట్లాంటి పేషెంట్కి డిఐసి అంటే ఇంత ట్రామా ఉన్న పేషెంట్కి మనకు బాడీలో ఉన్న ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ రిలీజ్ అవ్వడం వల్ల డిసిమినేటెడ్ ఇంట్రావాస్కులర్ కోఆగులేషన్ అంటే లోపట ఉన్న తెల్ల రక్త కణాలన్నీ తగ్గిపోవడం జరుగుతుంది. So patient multi organ dysfunction syndrome అంటే మెల్లమెల్లగా బాడీ కూడా షట్ డౌన్ అవుతుంది. అంటే ఆక్సిజన్ అందక, రక్త ప్రసరణ అందక, సో కిడ్నీస్ కూడా మనకి షట్ డౌన్ అవుతూ ఉంటాయి. అట్లాంటి టైంలో మన నెఫ్రాలజిస్ట్ శ్రవణ్ కుమార్ జోగు సారు, మన critical care Lakshmi Deepak sir, so ఇట్లాంటి టీమ్ అండర్లో మనం పేషెంట్కి ప్రతి మానిటరింగ్ చేస్తూ మనకు పేషెంట్ ఆపరేషన్ ఫిట్ అవ్వడం కోసం మనకు 12 డేస్ పట్టింది. సో పేషెంట్ కూడా మంచిగా రికవర్ అయింది. సో పేషెంట్ రికవరీ అయిపోయి ఆల్మోస్ట్ మనకి 4 మంత్స్ పైనే పట్టింది.
కార్తీక్ సార్ గైడెన్స్ తీసుకొని కార్తీక్ సార్తోని జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేయించాం మా అమ్మకి. తను కూడా అప్పటికి తట్టుకుంటుందో లేదో, తనని కూడా మేము మిస్ అవుతామేమో అని అందరం చాలా కష్టపడ్డాం. కానీ లక్కీగా దేవుడి దయతో చనిపోయిన మా నాన్న ఇచ్చిన నమ్మకంతో ఆమె బతికింది. మా దీనికి సపోర్ట్ మా చెల్లెలు, మా బావలు, మా వైఫ్, మేము ఆరుగురమే కష్టపడ్డాం. పెద్దగా మాకెవరు పెద్దగా సపోర్ట్ చేయలేదు, కానీ మేము ఐదుగురమే, మేము ఆరుగురమే కష్టపడ్డాం. మా చెల్లెలు, మా బావలు, ఇక్కడ ఇచ్చిన డాక్టర్లు ఇచ్చినటువంటి ఆ ఎంకరేజ్మెంట్ కానీ, ఆ గైడెన్స్ కానీ మాకు అప్డేట్ చేయడం లాంటివి చాలా క్లియర్గా ఉంది. అలా చేయడం వల్ల మా అమ్మని మేము సేవ్ చేసుకోగలిగాము. ఈ రోజు మా అమ్మని మేము చూస్తున్నాం. మిస్ అయిన నాన్నని మిస్ అయినా దాన్ని ఆ అమ్మని నాన్నని ఒకే దాంట్లో చూసుకొని మేము చేయగలుగుతున్నాం. కానీ ఇలాంటివి ఎవరికి జరగకూడదు. ఫ్యామిలీస్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మేము 8-9 మంత్స్ నుంచి నిన్న కూడా మా నాన్నకి 8 మంత్స్ మేము పెట్టి మాస్టర్ చేయడం జరిగింది. ఇదన్నీ చూస్తుంటే అసలు మాకు తెలియదు ఇంత బాధ్యత మేము ఇప్పుడే మోస్తామని. అలాంటి సిచ్యువేషన్ మాకు వచ్చినందుకు మేము చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం. ఎవరికి రాకూడదు, కానీ మా అమ్మని సేవ్ చేశారు. ఆ ఒక్క లైఫ్ని కాపాడేందుకు మేము అందరం మెడికల్ హాస్పిటల్ రుణపడి ఉన్నాం. సార్ వాళ్ళందరికీ కూడా thanks అండి. ఇలాంటివి ఎంతో మందిని మీరు లైక్ చేయండి. మీరు చెప్పినట్టు ఆ గైడెన్స్ కూడా, అవేర్నెస్ కూడా తీసుకురండి. గోల్డెన్ అవర్ అనేది చాలా మందికి దీని మీద ఐడియా లేకపోవచ్చు. యాక్సిడెంట్ జరగగానే ఇంటిమేషన్ ఇచ్చినా ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని బయటికి వెళ్ళే వాళ్ళే ఉన్నారు తప్ప ఏమీ అవ్వదు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది, యాక్సిడెంట్ అయితే తీసుకురండి, తీసుకొస్తే దాని మీద ఎలాంటి క్రిమినల్ కేసెస్ ఉండవు, ఏముండవు ఎంకరేజ్ చేస్తుంది. అలాంటివి సేవ్ చేయండి.
ఎందుకంటే మేము లాస్ అయ్యాం, అలాంటి లాస్ ఎవరికి రాకూడదు. మెయిన్గా దీనికి ఏంటంటే అవేర్నెస్ లేకపోవడం, జనానికి అవేర్నెస్ లేదు. అలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే మీ సైడ్ నుంచి చేసి జనాన్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, మోటివేట్ చేయండి. మనం 5G జనరేషన్లో ఉన్నాం. ఒక జనాలు అక్కడ యాక్సిడెంట్ అయి పడిపోతే వదిలేసి వెళ్ళిపోతున్నారు. అట్లా కాదు, ఫ్యామిలీ ఎవరికైనా ప్రాబ్లమే, సేవ్ చేయండి. మీ వల్ల ఎంతైతే అంత సేవ్ చేయండి. ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన టైంలో నర్సంపేట మాకు నియరెస్ట్ సిటీ, కానీ నర్సంపేట కాకుండా అంబులెన్స్ ఎంజిఎంఏ తీసుకెళ్తామని డిలే చేశారు. నేను వాళ్ళకి చెప్పాను ఫోన్లో కూడా, మా అమ్మని నాన్నని తీసుకెళ్ళండి, దగ్గరలో ఉన్న ఎక్కడికైనా తీసుకెళ్ళండి, మీరు ప్రైవేట్కి తీసుకెళ్ళండి, నేను అమౌంట్ ఇస్తాను. వచ్చాక మీ అందరికీ మొక్కుతున్న మా అమ్మ నన్ను కాపాడండి, మా అమ్మ నాతో మాట్లాడింది, వాళ్ళ మిస్ అయితే నాకు లైక్ చేయాలని నేను చెప్పాను. కానీ వాళ్ళు వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ అని ఏదో మాట్లాడి టైం టేకన్ తీసుకొని ఎంజిఎం తీసుకెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక మా నాన్నకి ఆయన షాక్లోకి వెళ్ళిపోయి చనిపోవడం జరిగింది. మేము వచ్చేటప్పటికి కూడా లేడు, కనీసం ఒకసారి కూడా మాట్లాడలేదు. అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. నా సైడ్ నుంచి నేను ఎక్కడైనా ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటే కనుక నేను హెల్ప్ చేస్తాను. మీరు కూడా కొంచెం అవేర్నెస్గా ఉండండి. ఎవరికైనా ప్రాబ్లం రావచ్చు, ఫ్యామిలీలో ఒకరిని కోల్పోతే ఆ ఫీలింగ్ ఎంత ఉంటుంది అనేది చాలా కష్టం అనిపించింది మాకు కూడా. మా అమ్మ మళ్ళీ సేవ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాకు మనశ్శాంతి లేదు ఇంట్లో.
సార్ మీద బాగా నమ్మకం, హోప్స్ పెట్టుకున్నాం. సార్ దేవుడి అంతే, అమ్మని తీసుకొచ్చి ఇక్కడ అప్ప చెప్పేసినాం, ఎన్ని రోజులైనా పర్లేదని చెప్పేసి జనాలు అక్కడ ఏమన్నా పర్లేదు అనుకున్న ఆ ధైర్యంతో సార్ చేతిలో పెట్టేసి నానే కార్యక్రమాలన్నీ చేసుకున్నాం.